Save Amaravati, save Andhra Pradesh. ఇవాళ amaravati రైతులు భీమవరం వచ్చామండి. మన రఘురామకృష్ణరాజు గారిని కలవటానికి వచ్చాము. ఆయనకి టికెట్ ఇవ్వలేదని చెప్పేసి చాలా బాధపడుతున్నాం మేమందరం. ఎందుకంటే ఇవాళ వైసీపీ పార్టీలో ఉండి కూడా, ఆయన వైసీపీలో ఉండి కూడా మా అందరికీ సపోర్ట్ చేసేవాడు. వాళ్ళ నాయకుడు amaravati ఇక్కడ లేదు, మూడు రాజధానులు అంటే కూడా కాన్సెప్ట్ని కొట్టేసి రైతులకు జరిగిన నమ్మక ద్రోహానికి, ఈ ప్రభుత్వం చేసిన మోసాన్ని రోజు ఎండగట్టేవాడు ఆయన. అందుకని చెప్పి amaravati రైతులకు చాలా చాలా ఆయనకు రుణపడి ఉన్నామండి. మేమందరం చేస్తున్న ఆయన రోజు సపోర్ట్గా చేస్తే మీడియాలో కూడా చెప్పేవాళ్ళం, ఎప్పుడన్నా ఎవరన్నా మీ పార్టీ అన్ని పార్టీలు సపోర్ట్ చేసి వైసీపీ ఒక్కటే, అందులో నుంచి కూడా ఒక ఆయన మాకు సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పి రఘురామకృష్ణరాజు గారిని దృష్టిలో పెట్టుకొని చెప్పేవాళ్ళం. అలాంటి రఘురామకృష్ణరాజు గారి టికెట్ ఇవ్వటం చాలా బాధాకరం అండి. ఇవాళ amaravati మీదే కాదు, రాజధాని అని కాదు, రాష్ట్రంలో జరిగే విధ్వంసం మీద ఏదైనా సరే రాష్ట్రంలో వాళ్ళు ఎంత విధ్వంసం చేశాడో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అందరికీ తెలిసి, వాళ్ళ నాశనం చేశాడు రాష్ట్రాన్ని, లీస్ట్లో తీసుకొచ్చాడు. amaravati ఎక్కడ ఉందంటే నవ్యాంధ్రప్రదేశ్ కూడా ఎక్కడో ఉండదు అని తీసుకొచ్చి వాళ్ళ లీస్ట్లో పెట్టాడు. అలాంటి ముఖ్యమంత్రి వాళ్ళ లాబింగ్ చేసి ఆయనకి టికెట్ ఇవ్వనీయకుండా ఆయన ఏ రకంగా తీసుకెళ్ళి ఆయన బాధలు ఇబ్బందులు పెట్టాడో, ఆయన అరెస్ట్ చేపించి సిఐడి వాళ్ళ చేత ఎంత ఆయనకి నరకం చూపించారో అందరికీ తెలుసు. అలాంటి రఘురామకృష్ణరాజు గారు ఇవాళ బయటకు వచ్చి కూడా ఇంకా ఆయన మీద ఈ కోర్టులో కేసు కూడా వేశాడు, ఆయన బెయిల్ రద్దు చేయాలని. మరి అలాంటి నాయకుడికి మీరు ఇవాళ టికెట్ ఇవ్వకుండా ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఆయనకి ఇవ్వాలి. ప్రజల తరపున మాట్లాడే గళం మోగబాకూడదు. ఇవాళ ఆయన పార్లమెంట్కి వెళ్ళి ప్రజలందరి తరపున సరే ఆయన తప్పకుండా గళం ఇప్పాలని చెప్పేసి మేమందరం ఆయన సపోర్ట్గా amaravati రైతులు అందరం ఆయన్ని సపోర్ట్ చేయడానికి వచ్చామని, ఆయన టికెట్ ఇవ్వాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా మేము పూజలు కూడా చేసాం మా ఊళ్ళల్లో. అలాగే ఇస్తారని ఆశిస్తున్నాం. మంచి మెజార్టీతో గెలుస్తారని కూడా ఇస్తే మా మంచి మెజార్టీతో గెలుస్తారు. మేము మహిళలు అందరం కూడా క్యాంపెయిన్ చేయడానికి తప్పకుండా వస్తామని చెప్పి చెబుతున్నామండి.